ఒక వేటగాడు అడవిలో కూర్చుని ఉన్నాడు. తన దగ్గర ఒక పంజరం కూడా పెట్టి ఉంది. మింకీ తనంతట తానే వెళ్లి ఆ పంజరంలో కూర్చుంది.
అరే, ఏంటిది?
వేటగాడు వెంటనే ఆ పంజరం యొక్క తలుపు మూసేశాడు.
<laughs> ఎంత మంచి జరిగింది! ఏం చెయ్యకుండానే నాకొక అందమైన పిచ్చుక దొరికింది. <laughs>
మింకీ పిచ్చుక ఇప్పుడే నిద్రలేచింది.
ఎవరైనా సహాయం చేయండి, నేను కష్టాల్లో ఉన్నాను.
అరే, ఇదెవ్వరి అరుపు?
నిద్రపోతున్న తన తల్లిదండ్రిని వదిలిపెట్టి తను ఆ అరుపు వైపుకు వెళ్ళింది. అక్కడ తను చెట్ల మధ్యలో ఇరుక్కున్న సోను పావురాన్ని చూసింది.
అరే సోను అన్నయ్య, నువ్వు ఈ ముళ్ళ చెట్లలో ఎలా చిక్కుకున్నావు?
నేను కాముగా మా ఇంటికి వెళ్తుండగా ఉన్నట్టుండి ఒక రాబందు నా వెంట పడింది. దాని నుండి తప్పించుకోవడానికి నేను ఈ చెట్లలోకి దూరిపోయా. కానీ ఈ చెట్టుకు ముళ్ళులున్నాయనే విషయం నాకు లోపలికి దూరిన తర్వాత తెలిసింది. చాలా సమయం నుండి ఇక్కడే ఉన్నాను.
నువ్వేం కంగారు పడకు, నేను నిన్ను బయటకు తీసే ప్రయత్నం చేస్తాను.
అప్పుడు మింకీ పిచ్చుక జాగ్రత్తగా చెట్ల వైపు చూసింది. ఆ చెట్లు కిందవైపు దట్టంగా లేవు.
సోను అన్నయ్య, మీరు ఈ చెట్లలోకి పై వైపు నుండి దూరారు, అందుకే చిక్కుకున్నారు. నాకు తెలిసి ఒకవేళ నేను కింద వైపు నుండి దూరి మిమ్మల్ని బయటకు తీసే ప్రయత్నం చేస్తే బహుశా మిమ్మల్ని బయటకు తీయగలను.
అలా అంటూ మింకీ పిచ్చుక ఏమీ ఆలోచించకుండా కిందవైపు నుండి చెట్ల మధ్యలోకి దూరి పావురం రెక్కల్ని గట్టిగా పట్టుకుని దాన్ని కిందవైపుకు లాగింది.
కృతజ్ఞతలు మింకీ పిచ్చుక.
ఇంతలోనే ఒక దేవకన్య కిందకొచ్చింది.
ఇక్కడెవరైనా ఇబ్బంది పడుతున్నారా? చాలాసేపటి నుంచి నాకు ఒక అరుపు వినిపిస్తుంది. అవును నీలంకన్య, ఈ సోను పావురం చెట్లలో చిక్కుకొనుంది. నేను ఎంతో ప్రయత్నించి తనని బయటికి తీశాను. అరే వా ముద్దుల పిచ్చుక, నువ్వు నాకన్నా ముందే చేరి ఈ పావురం ప్రాణాలు కాపాడావు. నీకు ఎదుటి వాళ్ళకి సహాయం చేయడం, వాళ్ళ ప్రాణాలను కాపాడడం ఇష్టమైతే నేను నీకొక శక్తిని ప్రసాదిస్తాను.
అలా అని ఆ దేవకన్య మింకీ పిచ్చుక తలపైన మంత్రదండాన్ని తిప్పింది.
ఈ రోజు నుండి నువ్వు ఎదుటి వాళ్లకు సహాయం చేయడానికి ఏ కోరిక కోరినా అది నువ్వు కోరుకున్న వెంటనే నెరవేరుస్తుంది. అలా నిజంగానే జరుగుతుందా? అవును, కేవలం ఎదుటి వాళ్ళ కోసం మాత్రమే. నువ్వు నీకోసం ఆ శక్తిని ఉపయోగించలేవు.
ఆ మాట చెప్పి నీలంకన్య మాయమైపోయింది. మింకీ పిచ్చుక మరియు సోనూ పావురం రెండూ తమ తమ ఇంటికి చేరుకున్నాయి. సోనూ పావురం మింకీకి ఉన్న మ్యాజిక్ శక్తి విషయం అడవిలో అన్నింటికీ చెప్పేసింది. మధ్యాహ్నం సమయంలో కుందేలు, ఏనుగు ఇంకా నక్క మింకీ పిచ్చుక దగ్గరకు చేరుకున్నాయి.
మింకీ పిచ్చుక, త్వరగా నువ్వు మాతో పాటు రావాలి. అడవిలోకి ఒక సింహం వచ్చింది. ఇలాంటి సమయంలో నువ్వే మమ్మల్ని కాపాడగలవు.
మీరు కంగారు పడకండి మిత్రులారా, నేనిప్పుడే మీతో పాటొస్తాను.
అలా అని మింకీ ఆ మూడింటితో కలిసి బయల్దేరింది. వాటి తల్లిదండ్రులు ఆ మాట విని ఆశ్చర్యపోయాయి. అందుకే అవి కూడా తన వెంట వెళ్ళాయి. అవన్నీ ఒక ప్రమాదకరమైన సింహం ఉన్న ప్రదేశానికి చేరుకున్నాయి. అక్కడ సింహం ఒక జింకను చంపి దాని మాంసాన్ని తింటుంది.
ఈ రోజు నుండి నేనీ అడవికి రాజుని.
దుష్ట సింహం, నేనుండగా మా అడవిలో ఉన్న అన్ని జంతువులు కూడా నిన్ను రాజుగా అంగీకరించరు. నువ్వు క్షేమంగా ఉండాలనుకుంటే ఇక్కడి నుండి వెళ్ళిపో.
ఇంత పెద్ద పెద్ద జంతువులు మౌనంగా ఉన్నాయి. ఒక చిన్న పిచ్చుక నన్ను హెచ్చరిస్తుందా? <laughs>
ఈ మాట విని మింకీ పిచ్చుక తన కళ్ళు మూసుకుని ఇలా అంది.
ఈ దుష్ట సింహం నా ఎదురుగా నిల్చుంది. పది రోజుల వరకు ఒక కాలితో అవిటివాడవ్వాలి.
తను అలా అన్న వెంటనే సింహానికి నొప్పి మొదలైంది. అలాగే తన ఒక కాలు పైకి లేచింది.
ఆహా! నా కాళ్ళ ఎముక విరిగినట్లుగా అనిపిస్తుంది. చాలా నొప్పిగా అనిపిస్తుంది.
ఇది కేవలం పది రోజుల వరకుంటుంది. పది రోజుల తర్వాత నువ్వు ఈ అడవి నుండి వెళ్ళకపోతే నేను నిన్ను ఎప్పటికీ ఎలుకలాగా మార్చేస్తాను.
వద్దు వద్దు, నేను ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను.
అలా అని సింహం నెమ్మది నెమ్మదిగా కుంటుకుంటూ అక్కడ్నుండి వెళ్ళిపోయింది. జంతువులన్నీ మింకీకి కృతజ్ఞతలు చెప్పాయి. ఇది చూసి మింకీ యొక్క తల్లిదండ్రుల మనసులో దురాశ పుట్టింది. అవి తమ పనులన్నీ అడవిలో ఉన్న జంతువుల చేత చేయించడం మొదలుపెట్టాయి. జంతువులు కూడా వాటికి గౌరవం ఇంకా మర్యాద ఇచ్చేవి. అందుకే అవి చెప్పిన మాటలు వినేవి. కాని మింకీ పిచ్చుకకు అదంతా నచ్చలేదు.
అమ్మా నాన్న, మీరిద్దరూ తప్పు చేస్తున్నారు. నేను ఎటువంటి స్వార్థం లేకుండా జంతువులకి సహాయం చేస్తాను. కానీ మీరు దానికి బదులుగా వాళ్ళతో మీ పనులు చేయించుకుంటున్నారు.
ఒకవేళ నీకు మేం చేసే పనులు నచ్చకపోతే ఈ అడవి నుండి వెళ్ళిపో. మాకు నీలాంటి పనికిమాలిన కూతురు అవసరం లేదు. ఎవరైతే ఉచితంగా ఈ అడవి మొత్తాన్ని కష్టాల నుండి కాపాడుతుంది. అయినా సరే మా అన్ని పనులు మేము సొంతంగా చేసుకోవాల్సి వస్తుంది.
తన తల్లిదండ్రుల మాట విని మింకీ పిచ్చుక బాధతో అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఇప్పటివరకు జరిగిందంతా చూసిన ఒక చిలుక మింకీ పిచ్చుక వెంట వెళ్ళింది. ఒక వేటగాడు అడవిలో కూర్చుని ఉన్నాడు. తన దగ్గర ఒక పంజరం కూడా పెట్టి ఉంది. మింకీ తనంతట తానే వెళ్ళి ఆ పంజరంలో కూర్చుంది.
అరే, ఏంటిది?
వేటగాడు వెంటనే ఆ పంజరం యొక్క తలుపు మూసేశాడు.
<laughs> ఎంత మంచి జరిగింది. ఏం చెయ్యకుండానే నాకొక అందమైన పిచ్చుక దొరికింది. <laughs>
ఇది మంచిది కాదు. నేను వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి.
చిలుక తిరిగి అడవికి వెళ్ళి అక్కడ ఉన్న జంతువులకి ఇంకా పక్షులకి జరిగిందంతా చెప్పింది. జంతువులన్నీ కలిసి మింకీ యొక్క తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళాయి.
అందరినీ సమస్య నుండి రక్షించే మింకీ పిచ్చుక ఈరోజు మీ కారణంగానే కష్టాల్లో పడిపోయి ఉంది. ఏం తల్లిదండ్రులు మీరు, సొంత కూతురునే ఇంట్లో నుండి పంపించేశారు.
మేం చేసిన పని గురించి మాకు చాలా బాధగా ఉంది. మేమిప్పుడే తనని కాపాడడానికి వెళ్తున్నాము.
ఇలా వెళ్లడం వల్ల ఏం లాభం లేదు. ఆ వేటగాడు మిమ్మల్ని కూడా పట్టుకుంటాడు. మనమొక మంచి ప్లాన్ ఆలోచించాల్సి ఉంటుంది.
అవన్నీ కలిసి నెమ్మదిగా అక్కడికి చేరుకున్నాయి. మింకీ పంజరంలో బందీగా ఉంది. వేటగాడు తన దగ్గరే కూర్చునున్నాడు. కాస్త దూరంలో వేటగాడు వలని పరిచి ఉంచాడు.
మిత్రులారా, వేటగాడు అక్కడ వలవేశాడు. నా దగ్గర ఒక మంచి ప్లానుంది.
ఏనుగు అందరికీ తన ప్లాన్ గురించి చెప్పింది. ఆ తర్వాత బుల్బుల్ పిట్ట, గోరింక, చిలుక, కింగ్ ఫిషర్ ఇంకా వుడ్ పీకర్ వెళ్లి వాటంతటవే వలమీద కూర్చున్నాయి.
అరే వా, ఇన్ని పక్షులు ఒకేసారి నా వలలో పడ్డాయి.
వేటగాడు ఒక కొత్త పంజరం తీసుకుని వల దగ్గరకు వెళ్ళాడు. అవకాశం దొరకగానే ఏనుగు మరియు మిగతా అన్నీ మింకీ పిచ్చుక దగ్గరకు చేరుకున్నాయి.
నా కోసం మీరు మీ ప్రాణాలను ప్రమాదంలో వేసుకోకండి.
మింకీ, ఈరోజు వరకు నువ్వు మాకు ఎంతో సహాయం చేశావు. మేము నీకు ఏం కానివ్వము. కంగారు పడకు.
అప్పుడే వేటగాడి దృష్టి వాటిమీద పడింది.
అరే ఏంటిది? అన్ని జంతువులు ఆ పంజరం దగ్గర ఏం చేస్తున్నాయి?
అప్పుడే ఏనుగు పంజరం తీసుకుంది. ఇంకా అన్నీ అక్కడ్నుండి పారిపోయాయి.
ఏ? నా పిచ్చుక తీసుకుని పారిపోయారా? పోనీలే, ఏం కాదు. ఒక పిచ్చుకు పోతే ఏంటి, ఇన్ని పక్షులు వలలో పడ్డాయి కదా. వీళ్ళని పంజరంలో బంధించి ఇక్కడి నుండి వెళ్ళిపోతాను.
వేటగాడికి అందనంత దూరం వచ్చి ఏనుగు ఆ పంజరాన్ని కింద పెట్టింది.
రాము ఏనుగు, ఒకవైపు నుండి నువ్వు ఈ పంజరాన్ని నీ పన్నుల మధ్యలో ఇరికించుకో, ఇంకో వైపు నుండి నేను దీన్ని నా పన్నులలో ఇరికించుకొని లాగుతాను. అలా చేస్తే ఈ పంజరం విరిగి మింకీ బయటికి రావచ్చు.
అవును, అలానే చేసి చూద్దాం.
రాము ఏనుగు ఇంకా రైనో రెండూ కలిసి ఆ పంజరాన్ని వాటి పళ్ల మధ్యలో ఇరికించుకుని లాగడం మొదలుపెట్టాయి. అది చూసిన మిగిలిన జంతువులన్నీ వాటి వేళ్లు కొరుక్కోవడం మొదలుపెట్టాయి. చాలా బలం ఉపయోగించిన తరువాత పంజరం రెండు ముక్కలైంది. మింకీ అందులో నుండి బయటకొచ్చింది.
కృతజ్ఞతలు మిత్రులారా. ఇంక పదండి, వెళ్ళి మన మిగతా స్నేహితులని కాపాడుదాం, లేదంటే ఆలస్యమైపోతుంది.
ఇంకా మింకీ అన్నింటినీ తీసుకుని వేటగాడి దగ్గరకు చేరుకుంది.
అరే, నువ్వు ఇంత పెద్ద సైన్యం తీసుకుని మళ్ళీ ఎందుకు వచ్చావు?
ఈ వేటగాడి వలలో చిక్కుకున్న పక్షులన్నీ బయటికొచ్చి విడుదల పొందాలి. అలాగే ఈ వేటగాడు తన వలలో తానే పడాలి.
అలా అన్న వెంటనే పక్షులన్నీ వల నుండి బయటకొచ్చాయి.
అరే అరే, అలా ఎలా జరిగింది?
ఆ తర్వాత ఆ వల దానంతటదే వేటగాడి శరీరానికి చుట్టుకుంది.
అయ్యో దేవుడా!
ఇంకా జంతువులు, పక్షులు అన్నీ నవ్వుతూ గెంతుతూ అక్కడ్నుండి పారిపోయాయి. ఈ మాట విని మింకీకి చాలా సంతోషం కలిగింది. తన తల్లిదండ్రులు ఇక అప్పట్నుంచి మింకీని ప్రేమగా చూసుకోవడం మొదలుపెట్టాయి.
<laughs> నీలంకన్య, నువ్వు నా కోరికలు తీర్చలేదు కదా. ఇప్పుడు చూడు నేను నిన్ను ఏం చేస్తానో.
దుష్ట మానవ, నేను నీ ప్రతి కోరిక తీర్చాను. కానీ ఇప్పుడు నువ్వు ఎలాంటి కోరికలు కోరుతున్నావంటే అందులో ఎదుటి మనుషులకి నష్టం కలుగుతుంది. అటువంటప్పుడు నేను ఆ కోరికలను ఎలా తీర్చగలను?
తీర్చలేకపోతే చావడానికి సిద్ధంగా ఉండు.
మూన్ల్యాండ్ అడవిలో జూన్ నెల ప్రారంభమవుతుంది. చోటూ జింక ఇంకా రాము ఏనుగు నీళ్లు తాగడానికి చెరువు దగ్గరకు వెళుతున్నాయి.
ఎండ చాలా ఎక్కువగా ఉంది, నేను అసలు భరించలేకపోతున్నాను.
ఇంతలోనే సోను పావురం ఉన్నట్టుండి ఆకాశం నుండి నేలమీద పడింది.
అరే, ఇది సోను పావురం కదా? నీకేమైంది సోను?
నాకు చాలా దాహంగా ఉంది, కానీ నాకు చెరువు వరకు ఎగిరి వెళ్ళే శక్తి లేదు.
అరే రాము ఏనుగు, ఏం చేస్తున్నావు? త్వరగా తనని ఎత్తుకో.
రాము ఏనుగు సోను పావురంని తన తొండంతో ఎత్తుకుంది. ఆ తర్వాత అవి రెండూ దానిని చెరువు దగ్గరకు తీసుకువెళ్ళాయి. నీళ్లు తాగిన వెంటనే సోను పావురంకి నయమైంది. అవి రెండూ కూడా నీళ్లు తాగి వాటి దాహం తీర్చుకున్నాయి. ఇంతలోనే అక్కడికి టీను పిచ్చుక వచ్చింది. అది కూడా చాలా దాహంతో ఉంది. అది కూడా నీళ్లు తాగింది. కాని అప్పుడే ఆ మూడు టీను పిచ్చుక కళ్లల్లో కన్నీళ్లు చూశాయి.
ఏమైంది టీను? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
చోటు జింక, నేను నా బిడ్డ కోసం నీళ్ళు ఇంకా భోజనం తీసుకురావడానికి వెళ్ళాను. తిరిగొచ్చి చూస్తే ఆకలి ఇంకా దాహం కారణంగా నా బిడ్డ చనిపోయాడు.
ఆ మాట విని అవి మూడూ బాధపడ్డాయి. ఇలానే రోజులు గడుస్తున్నాయి. అలాగే వేడి కూడా పెరుగుతుంది. చెరువులో నీళ్లు కూడా వేగంగా ఎండిపోతున్నాయి. అందువల్ల చాలా పక్షులు వేడి కారణంగా తమ ప్రాణాలు కోల్పోయాయి. ఒకరోజు చోటూ జింక నీళ్లు తాగడానికి చెరువు దగ్గరకు వెళితే అక్కడ తను చెరువు సగం ఎండిపోయి ఉండడం చూసింది.
ఎండ రోజు రోజుకి పెరిగిపోతుంది. అలాగే చెరువులో నీళ్లు కూడా తగ్గిపోతున్నాయి. పరిస్థితి ఇలానే ఉంటే అడవిలో ఉన్న జంతువుల పరిస్థితి ఏంటి?
చోటూ జింక తీవ్రమైన ఆలోచనలో పడింది. తర్వాత వెళ్లి పూల చెట్లల్లో కూర్చుంది. అప్పుడే దానికి ఒక శబ్దం వినిపించింది.
<laughs> నీలంకన్య, నువ్వు నా కోరికలు తీర్చలేదు కదా. ఇప్పుడు చూడు నేను నిన్ను ఏం చేస్తానో.
దుష్ట మానవ, నేను నీ ప్రతి కోరిక తీర్చాను. కానీ ఇప్పుడు నువ్వు ఎలాంటి కోరికలు కోరుతున్నావంటే అందులో ఎదుటి మనుషులకి నష్టం కలుగుతుంది. అటువంటప్పుడు నేను ఆ కోరికలను ఎలా తీర్చగలను?
తీర్చలేకపోతే చావడానికి సిద్ధంగా ఉండు.
వేటగాడు ఒక గుంత తవ్వి ఆ బాటిల్ని అందులో పెట్టి దానిమీద మట్టివేసి అక్కడ్నుండి వెళ్ళిపోయాడు. అప్పుడే చోటూ జింక ఆ చోటుకు వెళితే భూమిలో నుండి శబ్దం వచ్చింది.
ఇంక నేను చావక తప్పదు. ఈ అడవిలో నన్ను కాపాడటానికి ఎవ్వరూ రారు. అలాగే ఎవ్వరికి నా మాటలు కూడా వినిపించవు.
ఇంకా చోటూ జింక దాని కాళ్లతో మళ్ళీ ఆ గుంతను తవ్వింది. దానికి బాటిల్ కనిపించింది.
భయపడకు నీలం కన్యా, చోటు జింక ఉన్నంత వరకు నీకు ఏమి కాదు.
చోటూ జింక బాటిల్కున్న మూతను తీసింది. అప్పుడు నీలం కన్య అందులో నుండి బయటకొచ్చి తన నిజమైన రూపంలోకి వచ్చేసింది. కాని తను నిల్చోలేకపోతుంది.
ఏమైంది నీలం కన్యా, నువ్వు ఎందుకు నించోలేకపోతున్నావు?
చోటు జింక, ప్రతి కన్యకి ప్రాణాలతో ఉండటానికి మూడు రోజులకు ఒకసారి మల్లెపూలు తినాల్సి ఉంటుంది. కానీ ఈ దుష్ట మానవుడు గత ఆరు రోజుల నుండి నన్ను ఈ బాటిల్లో బంధించి ఉంచాడు. అందుకే నేను బలహీనపడ్డాను. నేను ఎగరలేకపోతున్నాను. నా మ్యాజిక్ కూడా పనిచేయడం లేదు. ఇంక నేను చనిపోబోతున్నాను.
అలా అయితే నిన్ను కాపాడ్డానికి ఏం చేయాలో కాస్త చెప్పు. నీకా సంపంగి పువ్వులు తీసుకొచ్చివనా?
అవును, ఒకవేళ నువ్వు సాయంత్రంలోపు ఆ పువ్వులు తీసుకొస్తే నేను బ్రతుకుతాను.
నాకు తెలుసు సంపంగి పువ్వులు ఎక్కడుంటాయో. నేనిప్పుడే వెళ్ళి వాటిని తీసుకొస్తాను.
చోటూ జింక అక్కడ్నుండి బయల్దేరింది.
నాకు చాలా దాహంగా ఉంది. ముందు నీళ్లు తాగుతాను, ఆ తర్వాత ముందుకు వెళ్ళగలను.
చోటూ జింక చెరువు దగ్గరకు వెళ్లి చూస్తే అందులో నీళ్లు ఇంకా తగ్గిపోయాయి. రాము ఏనుగు, నక్క, తోడేలు, హైనా చాలా జంతువులు అక్కడ కూర్చుని ఉన్నాయి. కాని అన్నింటి పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
అరే, మీ అందరికీ ఏమైంది?
నాకు చాలా దాహంగా ఉంది. కానీ ఎలా అయితే చెరువులో నీళ్లు ఎండిపోతున్నాయో మేమందరం మా చివరి క్షణంలోనే నీళ్లు తాగుదామని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఒకవేళ మేము నీళ్లు తాగితే మిగతా జంతువులు దాహంతో చనిపోతాయి.
నాకు కూడా మనందరం చనిపోతామేమో అనిపిస్తుంది. కానీ నేను చనిపోకముందు ఎవరి ప్రాణాలైనా కాపాడతాను.
అలా అని చోటూ జింక నీళ్లు తాగకుండానే అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఎందుకంటే అది నీళ్లు తాగడం వల్ల చెరువులో నీళ్లు అయిపోకూడదు అనుకుంది. ఎండ చాలా ఎక్కువగా ఉంది. చోటూ జింకకి ముందే దాహంగా ఉంది. అందుకే దానికి పరిగెత్తడానికి చాలా కష్టంగా ఉంది. ఒకవైపు నీలంకన్య కూడా చనిపోయేలా ఉంది. మరోవైపు అడవిలో ఉన్న మిగతా జంతువులు కూడా. ఈ సమయంలో చోటూ జింక బుర్రలో చాలా ఆలోచనలు వస్తున్నాయి.
అది అర్ధగంట ప్రయాణం చేసిన తరువాత ఒక పూల తోటకి చేరుకుంది. ఎంతో వెతికితేనే దానికి అక్కడ సంపంగి పువ్వులు కనిపించాయి.
దేవుడి దయ వల్ల సంపంగి పువ్వులు దొరికాయి.
అది కొన్ని సంపంగి పువ్వులు తీసుకుని అక్కడ్నుండి వచ్చేసింది. ఇంకా దానికి చాలా నీరసంగా ఉంది.